Krishnamurthy గారిని అడిగి బెజవాడలో గతంలో రౌడీజం ఏ విధంగా ఉండేది, వ్యాస్ గారి టైంలో ఏ విధంగా దాన్ని అణగదొక్కారు, ఒక్క కృష్ణమూర్తి గారు రౌడీల మీద ఉక్కుపాదమే కాకుండా అతను ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేసేవారు, గతంలో డిఎస్పీగా పనిచేసినప్పుడు ఏం చేశారనే విషయాల్ని కృష్ణమూర్తి గారు అడిగి తెలుసుకుని. కృష్ణమూర్తి గారు నమస్కారం అండి. కృష్ణమూర్తి గారు, విజయవాడ తొలినాళ్ళలో రౌడీజం అన్నది బాగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న టైంలో వ్యాస్ గారు దాని మీద చాలా సీరియస్గా ఫోకస్ చేయడం, ఆ ఫోకస్కి అతను Anti Gunda Squad అనే ఒక టీం ఫామ్ చేయడం, దానికి మీకు చీఫ్గా పెట్టడం, మీరు అప్పుడు ఆ బాధ్యతలు స్వీకరించిన టైంలో బెజవాడ రౌడీజం ఏ విధంగా ఉండేది, అసలు బెజవాడే రౌడీజం పెరగడానికి గల కారణాలు ఏంటి అనే విషయాలు చెప్పే ముందు ఒకసారి మీరు పోలీస్ యూనిఫామ్ ఎందుకు వేసుకోవాలనుకున్నారనే విషయం చెప్పండి.
సార్, నేను I came from a remote village called Malleswaram of Krishna district. నేను నా స్కూల్కి వెళ్ళే, నేను సెకండరీ స్కూల్కి వెళ్ళే దోవలో మాకు పోలీస్ స్టేషన్ ఉండేది సార్. ఆ ఇంటి దగ్గర నుంచి మాకు మా స్కూల్ 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. బట్ మధ్యలో పోలీస్ స్టేషన్ ఉంటుంది. వస్తూ పోతూ అక్కడ ఆఫీసర్స్ దిగినప్పుడు వాళ్ళ యూనిఫాము వల్ల నేను అట్రాక్ట్ అయినాను సార్. సో అదొక పాయింట్ సార్. అదే కాకుండా నా మైండ్లో చిన్నప్పటి నుంచి నేను ఈ స్కూల్లో చదివాను, తర్వాత కాలేజీలో చదివాను. ఈ స్కూల్స్ కాలేజీలు నేను కట్టుకోలేను. ఆ టీచర్స్కి లెక్చరర్స్కి జీతాలు నేను కానీ నా పేరెంట్స్ కానీ ఇవ్వలేరు. ఆ ల్యాబ్స్ మిగతా పారాఫెర్నేలియా అంతా నా వల్ల అయితే కాదు, నా పేరెంట్స్ వల్ల అయితే కాదు. కానీ ఈ సంఘంలో ఉన్న వ్యక్తుల ద్వారా వచ్చిన ఆ ద్రవ్యంతో తయారైనవి కాబట్టి నేను దీంట్లో ఒక నా బ్రతుకు తెరువుకి సరిపడా జాబు నేను సంపాదించుకునే శక్తి వీటి ద్వారా, thank you sir, వీటి ద్వారా సంక్రమించింది. కాబట్టి నేను ఈ డిగ్రీస్ అయిన తర్వాత నాకు ఏదన్నా ఉద్యోగం వచ్చినప్పుడు నేను తప్పక సంఘాన్ని యొక్క రుణాన్ని తీర్చుకోవాలి అనే ఉద్దేశం లేకపోతే నేను సరిగా ఉద్యోగం చేయలేకపోయేవాడినేమోనని నేను ఎప్పటికీ అనుకుంటాను సార్. నాకు సంఘ సేవ మెయిన్ అభిప్రాయంతో పెట్టుకున్నాను నేను. అదే రకంగా నాకు ట్రైనింగ్ అంతా అయిపోయి ఈస్ట్ గోదావరిలో Jaggampeta police stations first police station ఇచ్చినప్పుడు నేను before taking my seat I prayed God, oh God, you have given with this opportunity, kindly give us me some other strength to eradicate all the social evils in the society అని నేను కూర్చుండడం జరిగింది సార్. అక్కడి నుంచి అదే అభిప్రాయంతో చేశాను. నాకు 3 years తర్వాత ట్రాన్స్ఫర్ వస్తే రామచంద్రారెడ్డి గారు ఎస్పీ కాకినాడ, ఆయన దగ్గరికి నాకు చెప్పకుండా, రెడ్డి గారు అప్పుడు మున్సిపల్ ఉండేవాళ్ళు సార్, ఇప్పుడు తీసేశారు. అప్పుడు 70s ఆ ప్రాంతంలో విలేజ్ మున్సిపల్స్ ఉండేవాళ్ళు. ఆయన పబ్లిక్నంతా తీసుకెళ్ళి నా రిటెన్షన్గా అడిగితే ఆయన నవ్వి, మాకు 3 ఏళ్ళ కంటే ఎక్కువ ఉంచటం కుదరదండి అని చెప్పారు. ఉంచమంటే ఒక నెల ఉంచుతానంటే వద్దులేండి సార్, ఆయన కాకినాడ వేశారు కదా అని thanks అని చెప్పి వచ్చిన తర్వాత నాకు చెప్పారు సార్.
ఓకే, అంటే మీరు 3 సంవత్సరాలు ఫస్ట్ పోస్టింగ్ 3 సంవత్సరాలు చేశారు.
ఇంకపోతే తర్వాత
మీరు 3 సంవత్సరాల్లో ఎలాంటి కేసులు మీ దగ్గరకు వచ్చేవండి?
జగ్గంపేటలో నేను జస్ట్ అక్కడ probationer sir, that is the first police station. నాకు ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. దాంట్లో ఎవరు చేశారని కానీ, ఎప్పుడు జరిగిందని కానీ, ఎవరు చేశారని కానీ, ఎలా చేశారని కానీ ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా బాల్డ్ రిపోర్ట్ ఇచ్చినారు సార్. యాక్చువల్గా అది కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇది హోమిసైడ్, మర్డర్ కేసు అంటే హోమిసైడ్స్ ఉంటుంది. హోమిసైడ్స్ చేస్తే రిజిస్టర్ చేసినప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కేడర్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆయన ఆనాట ఆకుల ఆంజనేయులని మాకు సర్కిల్ ఇన్స్పెక్టర్ పెద్దాపురం, ఆయన పట్టించుకోలేదు. పట్టించుకోకపోవటం వల్ల నేనే దాన్ని ఛాలెంజ్గా తీసుకుని దాన్ని ఎలాగైనా సరే ఎవిడెన్స్ లేకపోయినా నేను దాన్ని డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో, యంగ్ అప్పుడు నేను unmarried young man, I'm very interested in detecting that case. సరే, నేను ఆ ఊరు విజిట్ చేసి నేను కొంతమంది సస్పెక్ట్స్ని ఒక 10-15 మందిని నేను నా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి I was gone interrogating. There is a R&B bungalow near by police station. అక్కడ కూర్చొని అదే పనిగా ఇంటరాగేట్ చేస్తున్నాను. ఒకనాడు అలా కూర్చుని ఉండగా నాకు సూటిగా ఒక heap of empty tar drums ఉన్నాయి సార్. పెద్ద గుట్ట అది. R&B వాళ్ళు రోడ్లు వేసి వాళ్ళు తారు పోగా ఖాళీ గుట్ట ఒకటి ఉంది అక్కడ.
ఎప్పుడైనా సరే మన ఆలోచనలన్నీ ఒకే దాని మీద, దేని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ఒక పాయింట్ మీద పెట్టినప్పుడు అక్కడ చాలా శక్తి జనరేట్ అవుతుంది సార్. ఇప్పుడు సన్లైట్లో అన్ని కిరణాలని ఒకే చోటకి కేంద్రీకరించినప్పుడు ఈవెన్ పేపర్ను కూడా కాల్చగలిగిన శక్తి ఎలా ఉంటుందో, ఈ కాన్సన్ట్రేషన్ చేసిన దాని శక్తి కూడా మనం చాలా గెయిన్ చేయొచ్చు సార్. అదే యాంగిల్లో నేను థింక్ చేస్తే, సరే వీళ్ళు ఎంత అడిగినా చెప్పట్లేదు, మనం ఒక పని చేద్దాం, ఈ తారు డ్రమ్ము లోపల సెంటర్లో ఒక కుర్ర కానిస్టేబుల్, పెద్దవాళ్ళు అయితే వాళ్ళు తట్టుకోలేరు, అది ఆడు నాకు లేక ప్రొబేషనర్ ఆ కుర్రవాడు, వాణ్ణి ఆ తారు డ్రమ్ముల్లో పెట్టేశాను సార్. సెంటర్లో పెట్టేసి వీళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడి, అరే నేను మళ్ళీ వస్తాను, ఈ తారు డ్రమ్ముల దగ్గర కూర్చోబెట్టి వీళ్ళని నేను స్టేషన్కి వెళ్ళిపోయాను సార్. దగ్గరే స్టేషన్. వాళ్ళు ఏమన్నా మాట్లాడుకుంటే మనవాడు వింటాడేమో అని. ఆ రోజు అంతా సాయంత్రం అంతా అయింది, లేట్ ఇన్ the evening అయింది. ఇంకా మనోడికి ఏమైనా తెలుస్తుందేమో అని వాళ్ళందరినీ అరే స్టేషన్ తీసుకుపోండి అని స్టేషన్ తీసుకుపోయి వాళ్ళు చూడకుండా వాడిని బయటికి తీశాను సార్. ఏమీ మాట్లాడుకోలేదు సార్ అని చెప్పినాడు. అయితే నా సెలక్షన్ ఆఫ్ అక్యూజ్డ్ తప్పేమో, వాళ్ళల్లో బాగా ఇంటిమసీ ఉన్న వాళ్ళు, బాగా చేయటానికి అవకాశం ఉన్న వాళ్ళని విడదీద్దాం అని ముగ్గురిని విడతీశాను సార్. మిగతా వాళ్ళ పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ ముగ్గురిని మళ్ళీ ఇంట్రాగేషన్ అని మళ్ళీ బంగ్లాకి తీసుకొచ్చి అక్కడ కూర్చుని మాట్లాడి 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 అంత మునిపే పెట్టేశాను కానిస్టేబుల్ని. అరే మీరు ఇక్కడ ఉండండి, మరి ఏది ఆలోచించుకు చెప్పండి, నాకు చంపేస్తాను నేను, లేకపోతే డామ్ డూమ్ అని వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోయి మళ్ళీ లేట్ ఇన్ the night వచ్చింది సార్. వచ్చి వీళ్ళు మళ్ళీ లాకప్లో పడాయంటారు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఆయన బయటికి తీస్తే ఆ కానిస్టేబుల్ ఏం చెప్పాడంటే సార్, అరే చూసావా, నే పీకి నొక్కొద్దంటే నొగ్గావు, ఇప్పుడు ఎంత ప్రమాదం వచ్చిందో చూడు, మనం పోలీసు వాళ్ళని ఎంత కొట్టినా కూడా మనం ఏం చెప్పకూడదు, చాలా ఇదిగా ఉండాలి మనము అని మాట్లాడుకున్నారు సార్. ఈ మాట్లాడుకున్న తర్వాత వీడిని తీసుకుపోయి మాకు ఎంత ఇంటిమసీ ఏర్పడిందంటే ఏ మాట ఎవడు మాట్లాడింది కూడా ఆ యాక్సెంట్ మాకు అర్థమైపోయేది. ఇంకా మాతో కొన్నాళ్ళుగా మాట్లాడుతున్నాం, ఓ ఇంట్రాగేషన్, అదే పని నాకు డిటెక్షన్ చేయాలని. సరే ఇక్కడ వచ్చిన తర్వాత ఏమ్రా నువ్వు ఇట్లా అన్నావు కదా నువ్వు అనేది అడిగి వాళ్ళకి అమ్మో ఇది అర్థమైపోయింది అనేది వచ్చింది, బంగళైపోయారు.
బ్రేక్ అయిపోయాడు.
తర్వాత మేము మా ట్రీట్మెంట్ కొంత ఉంటాం కదా sir, but we cannot speak it openly. దాంట్లో బాబు మీరు అంత ప్రెస్ చేయక్కర్లేదు, నేను చెప్పేస్తాను జరిగింది. ఆల్ రైట్ చెప్పే మనం. వాళ్ళ వెనకాల మేము బయలుదేరాం. వెళ్తే వాడు ఏం చెప్పాడు, మేము ఇలా ఇలా పలానా చోట పీకి నొక్కి చంపేసి వాడి చెప్పులు కర్ర మనిషిని పలానా చోట పెట్టాం. ఆ చోటు చూపించాడు. వాడు పిల్ల పెళ్ళి పెట్టుకున్నాడు సార్, ఆ డిసీజ్డ్. పెద్దాపురం అని అక్కడ దగ్గరలో ఉంటుంది జగ్గంపేటకి.
అవును
అక్కడ వెండి పట్టాలు కొత్తవి కొనుక్కుని, ఎర్రటి పేపర్ ఉంటుంది సార్ కొత్తాటికి ఎర్రటి పేపర్, అది దాంట్లో పెట్టి వీడు పెట్టుకుని వచ్చాడట.
అవును, కడతారు, పేపర్ చుడతారు.
అది నా ఇన్వెస్టిగేషన్. విజయ ఇంటి దగ్గర పెద్దాపురం వెళ్ళాడంటే, పెద్దాపురం ఎందుకు వెళ్ళాడంటే పిల్లలకు కొనటానికంటే ఆ బంగారు కొట్టుల్లో ఎంక్వైరీ చేస్తే అక్కడ ఎంక్వైరీ చేయగా ఒక కోట్లో ఈ కొన్నాడు పెట్టి ఈ బంగారు పట్టాలు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు. అయితే వీడి దగ్గర లేవాయి, ఏమైనా రా నేను ఇంటరాక్ట్ చేస్తే నేను తీసాను బాబును అన్నాడు. మరి ఎక్కడ పెట్టావంటే నా ఇంటి సూర్యు పైన గోడ పైన సూర్లో పెట్టాను అన్నాడు. ఓ ఇది కరెక్ట్ అయితే ఖచ్చితంగా గీడే. ఇది మాకు ఎవిడెన్స్ యాక్ట్ 27లో confession of statement, recovery of the property, confession leading to recovery of the property is an evidence.
అవును.
It is as good as a direct evidence. సరే మనము ఒక్కళ్ళమే వెళ్తే పబ్లిక్ కూడా తెలియాలి, నాకు చాలా ఓపెన్గా ఉండాలి. కానీ ఏదో ఆడికేదో ఆడిని ఊరికనే లేనిపోయిన వాడిని సృష్టించినట్టుగా నాకుంటే నా మనసు చాలా సెన్సిటివ్, నాకు ఒప్పుకోదు. సో ఊరు వాళ్ళందరినీ రమ్మన్నా నా వెనక, వాడి వెనక. వాడు నొచ్చినేసుకుని గోడ ఎక్కాడు, అది తీశాడు, ఆ బంగారు పోయి ఉన్నాయి, అందరూ ఊరంతా చూశారు, విస్తుపోయారు. సో ఇది ఎందుకు తర్వాత ఇక అందరూ అమ్మ బాబు పోలీసు వాళ్ళు అంటే మామూలు కాదురా, దేన్నైనా వాళ్ళు పట్టేయగలరు అని చాలా మంచి ఇమేజ్ వచ్చాను పోలీసులు అక్కడ ఆ ఊరికి, ఆ ఊర్లో. సరే వీడిని ఇంటికి తీసుకుపోయిన తర్వాత అసలు నువ్వెందుకు చేశావు ఏంటి, మాకు రీజనింగ్ ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు now it is confirm that he has committed the crime, but what is the motive for him to commit the crime is an important aspect while filing charge sheet against him. అంటే వీడికి ఆ చనిపోయినోడి భార్యకి ఇంటిమసీ ఉన్నది సార్.
Okay, sexual jealousy.
Intimacy ఉంటే ఈ మధ్యలో పెళ్ళి పెట్టుకున్నారు కదా, అది మానేద్దాం ఇంకా ఏదో అంటుందట. అంటే ఈడు భర్త ఉంటే ఈడు అడ్డు నాకు, ఈడు తొలగిపోతే నాకు ఫ్రీడమ్ ఉంటుంది అనే ఉద్దేశంతో చేశాను సార్ అని చెప్పేశాడు. So basing on all these things I filed charge sheet against him. Subsequently I got the transfer. 3 years అయిపోవచ్చింది తర్వాత. But the result is not known to me, but it's a real case. And yes, చేసేసాను.
అంటే ఫస్ట్ పోస్టింగ్లోనే మీరు ఒక 302ని సెర్చ్ చేశారు.
ఎందుకంటే ఇది ఓ పెద్ద, అసలు మనిషికి నేను ఇది చేయాలి అనే భావన ఉండాలి. వాడిని డిస్టర్బ్ చేయకూడదు పైకి, పై వాళ్ళు కానీ ఎవరు కానీ పబ్లిక్ కానీ, ఈ బందోబస్తుకి వెళ్ళు, నువ్వు ఆ బందోబస్తుకి వెళ్ళు, నువ్వు ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు అనకూడదు సార్. యాక్చువల్గా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని, ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని వాడిని డీవియేట్ చేయకూడదు, డిస్ట్రాక్ట్ చేయకూడదు. వాడి మైండ్, వాడి కాన్సన్ట్రేషన్ అంటే దాని మీద ఉండి, ప్రొవైడెడ్ ఆ వ్యక్తికి ఈ ఇంట్రెస్ట్, ఈ యాటిట్యూడ్ ఉండాలి, నేను డిటెక్ట్ చేయాలి అనే యాటిట్యూడ్ అతనికి ఉండాలి, అవకాశాలు ఇవ్వాలి, డెఫినెట్గా పోలీస్ చేయగలరు.